హలో అందరికీ హాయ్, హ్యాపీ శ్రీరామనవమి, శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనం ఈరోజు ఈ మంత్రం గురించి మాట్లాడుకుందాము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది Lord Shiva పార్వతీదేవితో చెప్తా రాముడు యొక్క గొప్పతనం గురించి చెప్తా ఈ మంత్రం ఒక్కసారి చదివితే 1000 సార్లు రామనామం జపించిన దాంతో సమానమని మనకి బోధించారు. అంటే రాముడు ఎంత గొప్పవాడో మనం దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. త్రేతాయుగంలోనే రాముడు మనకి ఎన్నో నీతి నేర్పించారు. ఒకటే భార్య, ఒకటే బాణం, ఒకటే ధర్మ మార్గం. ఆయన చూపిన బాట ఇప్పుడు కూడా త్రేతాయుగం నుంచి ఇప్పుడు కలియుగం వరకు ఇప్పుడు కూడా మనకి ఆదర్శం. ఆయన చేసిన త్యాగాలు కూడా చాలా ఉన్నాయి. మనం జై శ్రీరామ్ అని కూడా అనుకోవాలి ఎప్పుడు ఆయనని. ఆయన చూపిన మార్గం ఎప్పుడూ మనం అనుసరిస్తూ ఉండాలి. Happy Sri Rama Navami to all. The mantra just now what I told you guys is actually told by Lord Shiva to Parvati Devi. If we chant this mantra about Lord Rama, it's equal to reciting the Lord Rama Nama 1000 times. So we should always recite this mantra and we should follow the path shown by Lord Rama in Treta Yuga. He had one wife and he is known for his archery and he is known for his dharma. So we should always follow the principles of Lord Rama because he is a god, and we should always follow the path of Lord Rama to attain salvation. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాము.